ఎదురు పెట్టాలి ఈ ముక్కకే.
ఎదురు పెట్టకపోతే
యాదర యువతలు తింపులు తీసి వారిని పెడతారన్నా అక్కడ పెట్టేయాలి ఆ తింపుకి.
ఆడ పెట్టుకోవాలి.
జాగ్రత్తగా
తీరా.
ఇదిగో. పర్లేదా? ఇది ఒక
ఫ్రెండ్స్ అయిపోయింది మనం పట్టిన ఇందా నుంచి అయ్యో పడిపోతుంది.
రా బాబు, కంగారు పడతావు.
అది ఆ సైజారు ఎంత ఎగిరి వెళ్ళిపోయింది ఒకటి.
జిత్రా గబాన్ ఎక్కడ బొక్కలు ఉన్నాయో. ఒక నిమిషం ఆగు. నీళ్ళు తీసాడు రా, జాలి కడుగుటువంటి చేప.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం చేపలు పట్టుకొచ్చాము. ఇటు మనం ద్వారకా సైడ్ కోడూరు దగ్గర ద్వారకా సైడ్ ఇటు వచ్చాము. ఇవాళ ఇక్కడ ఏమేమి చేపలు పడితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది మలబతుకుని ఏమిటో దిగిరే రే, దయతో దిగిరే రే.
పెట్టినట్టేగా.
పెడితే చాలా
ఇక ఆ తాడు తీసుకుని వాళ్ళ చిక్కి చిన్నగా దగ్గర కంపల్లో చిన్న కష్టపడి దిగుతావు.
కేజీలు ఉంటాయా? పెట్రా బాబు,
అవి ఆడదా ఉన్న నీళ్ళు
దగ్గర రా, ఎదరలేవు నీళ్ళు.
కుదరా.
వాళ్ళు ఎత్తుపెడుతుండ్రా
కానీ
లోకంలో.
ఈ చెట్ల నుంచి మనం దాని నుంచి రావాలి. వెళ్ళి అంటావా అన్న? చూసేవాళ్ళు కదా వెళ్ళు ఈసారి చూసిరా.
రా ఎక్కడ చిన్న కాదు లేకపోతే
రే వలకాడంటే ఏంట్రా?
వాళ్ళు అక్కడ లేకమంటే పేసం కాదు కాదు కదా దిగుతుంది.
వదలవా మొక్క?
మీరు కాదులే, నీళ్ళు కింద
ఏడు మెదిలిందిరా.
అది లేకుండా పెద్ద
అందరూ కాదులే.
బెయ్ తిరిగి వచ్చేస్తున్నాయిరా. అటు వాకలు అటు వచ్చినాయా, అటేసి లేపరా లేపరా.
ఏంది?
అన్నది అన్నదిలారా మొక్కలు ఉండరు, మొక్కలు ఉండరు.
మొక్కలున్నాయా? పోయి పడతా.
సరే సరే సరే,
ఇదిగోండి.
తండ్రి తండ్రి
సరే.
ఇంట్లోనే చేపలు రీ, చిన్న చేపలు.
పెడదాం, చిన్నది పెడదాం సార్. 2 కిలోలు కన్నా పడ్డాయా?
రెండు పైన పడతాయి.
ఒకటి అక్కడ ఇందాక మనం చూసాం గాడి, ఆ ఘాట్లో ఇచ్చిపోతాయి చేపలు.
సన్నగాడిలో పడి
మనం కొంచెం ఎదురు పెడదాం వెళ్ళే వాళ్ళ.
ఏడ పెడదాం బా చేపలు.
ఫ్రెండ్స్ దిగి ఇక్కడ వాళ్ళ అడ్డం పెట్టేసాము. మనం పైకి వెళ్ళి అటు నుంచి బెదరేసుకుంటాం చేపలని. ఫ్రెండ్స్ ఇటు నుంచి అటు బెదరేసుకుని వెళ్దాం చివరికి. ఒకటి వెళ్ళింది, రెండు వెళ్ళినాయా? సన్నాల
ఇట్లా బాగున్నారు చేపలు, ఇట్లా బాగున్నారు చేపలు.
బీండ్రా బీండ్రా రాలేరా ఏసి
రెండు రెండు చేపలు గట్టిగా
ఏయ్ ఏయ్ ఊ
గడ్డలు కూడా అయిపోయింది.
జాగ్రత్త
మేడలు గోడలు వెళ్ళి
జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటే
చాలా పట్టారా
ఫ్రెండ్స్ కష్టం అంత మావాడిదే. చూడండి అసలు ముళ్ళు దూరడానికి లేదు. జాగ్రత్తరా నువ్వు.
ఆగండి చేతలు ఒకటి ఆగరు.
రండ్రా
గట్ల గట్ల చేపంటారు.
రే గడ్లంటే ఏంట్రా, రే గడ్లంటే ఏంట్రా, ఇటీ ఈరా బి
ఇటేరా, ఈ తెలుపులేరా, ఈ తెలుపులే దగ్గర.
బి
ఓ తప్పరు చేపలు
ఇదిగో
పడుతుంది మండలరా చేపలు చేపలు పెద్దరా లాగురా గబన ఇదే గబన్ లాగేసి ఇదేరా కొడే
లాగు దొల్లి ఇదిగోరా ఫ్రెండ్స్, అదిగో అక్కడ మెదులుతున్నాయా అవి వల్ల. ఇదిగో అది వల్ల మన వాళ్ళ దగ్గరకు వచ్చాం కానీ ఇవన్నీ సెట్లు అసలు. మా వాడే లోపలికి వెళ్ళాడు, ఇంకా రాలే.
కంపలో దీపు
ఇదిగోరా
ఆ సౌండ్ రావాలి.
రాండ్రా వాళ్ళ మీదకి రాండ్రా.
వాళ్ళ మీద వెళ్ళండి రా.
మరి వాళ్ళ మీద కంటే పైన రా, పైన రా,
గబన్ దిగురా.
జాగ్రత్త.
వాడు వచ్చేసి ఇటు.
మీన్రా మూల మీన్రా.
అయిపోయి కాదలే.
ఒకటా ఐదండి.
అది కూడా కొట్టేసింది.
పోతుంటే కొట్టుకుంటే బాగుంటారు.
ఫ్రెండ్స్ సైకిల్ పడ్డాయి మన చేపలు.
దానికైతే వరలే కదా, దానికైతే అందులో
చేపలు ఇటు తిరగేసుకో. వల వదులురా, వల వదిలా.
ఒక మనిషి ఉంటేనా ఇంకో పోతుంటారు చేపట్టు ఇద్దరికి వచ్చినావు.
ఏదో ఏదో వచ్చింది.
ఓ రామాజీ, ఏంద్రా
అదే
బొక్కలేదు పడు పడు పట్టు.
వల?
ఇలా అక్కడ పోనీయమ్మ బావా.
ఇంకొక మనిషి ఉంటే ఈ మూలకి తొక్కొచ్చానా చేసుకున్నా. ఇటుపోయింది అనుకుంటున్నారు చేప.
బొక్క ఆడపడింది చూడండి రావు.
పక్కన చూడండి బాబు, వల్ల అన్ని చేపలు కొట్టుకున్నాయి కదా.
కొట్టేసినాయి బొక్కలు
రారా చూడే.
జల్లు నల్ల జల్లు ఉంది.
అదే చేసుకోరా
పట్టుకో
ఇటు.
అట్లు
ఇది నల్లజాలు ఉన్నారు. అదే నల్లజాలు
చూడండి రా బొక్కలు ఉన్నాయి.
ఒక్కరో పోయినా ఉంటారు చేప. చేప ఎన్ని చేప
ఇంకొక మనిషి తిరిగి మూలకి
ఉందా ఉన్నది కొత్త ఉందిగా కనిపెట్టాను చూడు.
ఫ్రెండ్స్ మనం పైకి వెళ్దాం, పైన పెడదాం మళ్ళీ ఇంకో పట్టు. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడదాం మళ్ళా.
మనకే వెళ్తుంది. మనకే మూడు గీడు తగిలితే తీసి
కింద బాగా తేలిందా? పైకి పెట్టినా
ఫ్రెండ్స్ ఇక్కడ అలా అడ్డం పెడుతున్నాం కదా, మా వాడు వస్తున్నాడు అటు నుంచి బెదరేసుకుంటుంది మనం.
సంపద ఏ రకం చేస్తుంది సంపద. ఇక
ముళ్ళరా బాబు ఎట్ట దూరేవు కానీ ఇవన్నీ చూడు ఎట్ట దిగాలి ఈ పంత
ఇప్పుడు కాదు, సాయంత్రం చూడండి మన బుక్.
సాయంత్రం మంటలు వస్తాయి.
పడే పడే 9 1 2 3 అయితే ఏంటో కానీ ఆ మూల వల వేసినాడే బొడ్డల.
బొడ్డ తొల్లి మాటలా బావా వీళ్ళు పెట్టాడు వలా అక్కడ వెళ్ళి చూపి దల్లాడిపోతుంది. జరుగుతుంది అక్కడే ఉంటుంది.
అదేనా చూసావా
బాగా వచ్చేస్తుంది.
ఆడంటే అడవిలోకి వెళ్ళేటప్పుడు మామూలు కంగారు కాదు వాడికి.
చూసా నీ పాదం పెట్టంగానే ఎట్లా
కరెక్ట్. ఇది ఇంకా తొలి నెల కాబట్టి నడవలేకపోతుంది. అదే గిట్టినాలు అయితే ఊరికి వచ్చేసి
ఫ్రెండ్స్ ఇక్కడ వల అడ్డం పెట్టేసాము.
దేనిగా
ఇంకా కల్లారు
ఫ్రెండ్స్ అది అక్కడ వల అడ్డం పెట్టాము, పైకి వెళ్దాం.
దిమ్ములేపుకుంటూ వస్తుంది చేప.
బీడీలు తెచ్చాడా?
లాగేసుకుని పైకి ఆరు దిగులు లాగేసి
ఫ్రెండ్స్ ఇక్కడ ఇటు వల పెట్టి చిన్న బిట్టు ఉంది ఎదర, అది ఎదరేసుకుని వద్దాం. దీంట్లో ఏం పడితే చూద్దాం. దాని తర్వాత ఇటు పెట్టిన వాళ్ళకి వెళ్దాము. మా వాడు రాళ్ళు ఏరుతున్నాడు. ఫ్రెండ్స్ ఇక్కడ వల అడ్డం పెడతాం అయిపోయింది, మనం పైకి వెళ్దాం. ఫ్రెండ్స్ అటు వెళ్ళి బెదరేసుకొద్దాం మనం. వెళ్ళిందే
అనుకుంది
బుర్రతరా.
ఎదరికి ఏం మాకండ్రా
ఎంతలో ఉన్నాయి చేప?
ఫ్రెండ్స్ ఇది అక్కడ పెట్టాం మన వాళ్ళ.
పంటలు మళ్ళీ చేస్తుండ
కదరా పంటలు వెళ్ళారు
నా బండలు రాదు.
అక్కడ కొట్టరా.
బెయ్ బెయ్ రాళ్ళు బాబా కొట్రా. అయ్యి అదిగో అదిగోరా వెళ్ళిందిరా వల్ల రెండు అప్పుడే పెద్దదిరా బండ సైజురా. వెయ్యిరా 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 అక్కడ ఈరా ఎక్కడ ఈరా అక్కడ ఏంట్రా ఏంట్రా.
ఇప్పుడు వెయ్యంరా ఇప్పుడు వెయ్యాలిరా
అయ్యి
అరే
వెయ్యండి ఇప్పుడు.
ఆడి తగులుతీరా. రే వెళ్ళిపోయిందా? ఇదిగోరా రే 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 పట్టుకురా పట్టుకురా దుయ్యరా దుయ్యరా.
బతికెత్తుండ్రా.
కొనకబారా కొనబారా అంటున్నా.
చోట ఎక్కిపోయింది.
పెద్ద తెలిపోయింది ఒకటి.
ఆగను గమనం ఆగండి.
చెప్పండి బొక్కలు ఉన్నాయి కదా.
పైకి వెళ్ళి బెదరేసి రావాలరా.
అది
కాదల మధ్య కంపలో ఆగిరి. ఏ కాదలే
అయ్యో తగిలొచ్చిన బండ్లో వల్ల గబని ఎత్తుకుంటే కదా అలా
ఒకటో
అన్నయ్య కూసిన పట్టింది వల్ల.
కూర్చునేసరికి రెండే మూడు వెళ్ళిపోయినా వెనక్కి. ఇగో చేపలు
గడ్డలో ఎదరికి ఎదరికి ఎదర ఎదరికి వేసుకుంటూ కూర్చుంటారు గడ్డలో.
ఆడు కుట్టే వెనక నీ వెనకాల వేస్తే చెత్త.
కింద కింద చేప కింద
అన్ని క్రాసింగ్ లేరా. గుంటలో పడి
ఇది ఏం చేపరా, ఇదేం చేప, ఇదేం చేపలరా రే.
అటు ఎక్కేస్తాను చూడండి రూ.
నువ్వు వల్ల ఎత్తి చేప అంతరా చేప
బండ కదా చేపది.
పైకి వెళ్ళి బెదరేయాల్సిందిరా ఆ వల్లకి. ఫ్రెండ్స్ అక్కడ వాళ్ళు పెట్టాం మనం ఆ చివరిన.
ఇది లేకుండా
ఆడు ఇదిలేడురా బాబు, అదంటే
ఇది ఇచ్చారా?
ఇది వచ్చావా? ఏంది చేపలు?
ఇదిలిచ్చింది వాళ్ళు అందుకోరా, ఇదిలిచ్చింది వాళ్ళు అందుకో. వల్ల అనుకున్నారు
అన్ని చేపలు పట్టుకుని వల్ల 10-15 చేపలు
బండ్లో దిగిచేత పడుతుంటే చేప ఒకటి పడుతుంటే ఎంత ఉనికొస్తున్నాను కదా.
ఇదిగోరా
ఈ మొక్కకి ఎదురే ఎదురు పెట్టాలి. ఈ మొక్కకే
ఎదురు పెట్టకపోతే
యాదర యువతలు తింపులు తీసి వారిని పెడతారన్నా అక్కడ పెట్టేయాలి.
ఆడ పెట్టుకోవాలి.
ఆ తింపుకి ఈ కంపలు దాటంగానే పెట్టాలి స్టార్టింగ్.
ఇదిగోరా హురికేషన్.
కొన్నాయా? 2-3 ఇసురుకున్నారు. ఏం చేపలు రే?
ఫ్రెండ్స్ ఎత్తుకెళ్ళి మనం వల్ల పోసేద్దాం ఆ బుట్టలో కడిగి.
పట్టిందా?
ఫోటో
వెళ్ళరా బా.
వెళ్తున్నా వెళ్తున్నా. ఎత్తాను పోసారా ఒకటి ఒకటి ఎత్తా. ఫ్రెండ్స్ అయిపోయింది మనం పెట్టిన ఇందా నుంచి అయ్యో పడిపోతుంది. అయిపోయింది. మనం ఎదరందా వలెట్టంగా అటుకి బెదరేసుకుంటూ వెళ్దాం చేపలని.
బొలరా బొలరా.
60 ఇదిగోరా మెదిలింది.
చేపలు
ఇది వెనక ఈ వల ఎక్కడ పెట్టి అట్టు పెట్టేయాల్సిందిరా.
ఎదరికి గుళ్ళు ఇట్రా
దిగురా దిగురా దిగురా.
మొత్తం చిన్న ఊరికి కాదు.
అదే పెద్ద పిల్ల నా బిడే.
ఫ్రెండ్స్ ఇక్కడ వెనకాల పెడుతున్నాము, అక్కడ వాళ్ళ దగ్గరికి వచ్చేసింది. కర్త అనేసారా.
రాడ్రా తిరిగి కాళ్ళ.
అదిగో దాటిపోయిందిరా. ఏంటిదిరా?
దొన్నదా దూకిందే వాళ్ళ వెనకాల.
కేజీన్నర ఉంటాయి.
కొరమేనాగా.
దూకేసింది వాళ్ళ మీద నుండి. తొందరగా ఎదర దిగండి రా పాయరా.
దిగండి రా గబన్, దిగండి రా, కేజీన్నర అయిద్దా?
పెద్ద చేపరా, పెద్ద చేపరా అది. ఇందడితేనా మన డోకలా దూకిందిరా బాబు అది.
వాళ్ళకెందుకు దిగని మరి చేప బొగ్గేసింది పోతుంది చేప ఒకటి కాదు.
ఇదిగోరా ఇక్కడ పొడిచింది. ఇదిగోరా ఇక్కడ దాటిపోయింది. ఇదిగోరా
నువ్వు దూకితీయు.
ఇదిగోరా వచ్చేస్తుందా, తిరిగి వచ్చేసింది.
ఇంకెవరు వచ్చేది?
ఇదిగోరా వచ్చేసింది.
పట్టుకో.
ఇదిగోరా
బాగుంది కదా.
లాగరా, పైకి లాగరా, పైకి లాగరా. రే రే పుట్టుకరా, రే నువ్వు కూడా రా. ఉందా? నువ్వు కూడా దాయి దొంగరా.
వదిలేరా బాబు, కంగారు పడతావు.
అది ఆ సైజారా ఎంత ఎగిరి వెళ్ళిపోయింది ఒకట. పెద్ద చేప ఈ సైజారా కోట దాటి వెళ్ళిపోయిందా?
ఏ మీరు గబన్ ఇదిలే అంటారా వాళ్ళ చేప పైకి వెళ్ళిపోతా.
ఫ్రెండ్స్ ఇదిగోండి
కర్రీ కర్రీ.
కర్రెట్టారా కర్రెట్టారా.
పెద్ద చేపలు పోయినాయిరా వెనక్క. దీంట్లో పడ్డి మన వాళ్ళు వెనకాలకి వెళ్తున్నారు.
ఎవడు అంటానే ఉంది కదా అన్న కింద ముందు ఏమైనా పోతున్నాయని మూలలో పడి.
చాలా చాలా చేపలు పోయినాయి.
జిత్రా గబాన్ ఎక్కడ బొక్కలు ఉన్నాయో.
ఒక నిమిషం ఆగు ఫ్రెండ్స్. అయిపోయింది మన వాళ్ళు వెనకాల అక్కడికి దాంట్లోనే పడ్డాయి. ఎట్టు ఎత్తుకొస్తారు చూపిస్తాను.
పెద్ద సైజు రాదే. అది అంత చేప రట్ట దాటిపోయింది. ఇటు ఎత్తుకొచ్చేవా? లేడు.
మూల కట్టండి ఇది.
పడిపోయింది.
అంతలో చేప పోయిందా బొక్కలో?
ఎంత బొక్క అది? ఏం పట్టుకొని దులిపో.
ఎటు వెళ్దాం? మన వాళ్ళ దగ్గర అయిపోయినాయి.
చేప పోయా ఉంటారా?
పోత మాలు పోలేదురు ఈ పట్టులోను బాగా పోయినాయి.
బండ్లు పోయాయి చేపలు.
పెద్దదిరా. ఇప్పుడు అప్పుడు వీడు వేసాడు, పైకి వేసాడే, సేమ్ దానికన్నా ఇంకా గైరు ఉంది. ఎలాగ లేచి దాటిందిరా బాబు.
అవి బొక్కలో పడిపోయిన చేపలే. బొక్కలో పడిపోతున్నాయి చేపలు.
వెళ్ళిపోతుంది ఎండ కుడిపోతేమరా.
తీరుదే.
దాంట్లో పట్టుకొని తిరిగి
పోతారా?
ఫ్రెండ్స్, అయికుండా సోరి చేపలు తెల్లవి.
రారా.
ఈ సోరి చేపలు బి.
రొట్టె ఎత్తుకొచ్చిందా?
బొట్టనాపు వచ్చేసారా?
ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళిపోయి మనం కంపెనీకి వేసి వచ్చేద్దాం చేపలు. ఇదిగో ఒకటి అంద నుంచి పట్టిన చేపలు ఇవన్నీ, మా పొద్దు నుంచి పట్టిన చేపలు మొత్తం ఇవి. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళి మనం కంపెనీలో వేసేద్దాం. ఇట్లకి ఎంత వస్తాయి ఇక్కడ చూద్దాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.
అట్లా అడిగాడండి.
మనం కంపెనీ కాడికి వెళ్దాం ఇప్పుడు.
అట్లాగా అట్లా నొక్కు నొక్కి నెట్ దగ్గర పెట్టుకో.
తీరా.
ఎటు పోయారు? అటే పోయారు ఇటా?
అంటే దూరగా.
ద్వారకా గాల్లో పెట్టారు. అటు తగిలాడు, తెలబట్టలేడు.
అడగల కనపడదు అసలు.
అయ్యగారు కదా.
తీసేయి. ఇంకో నెట్ ఉందిగా. రైట్ ఇచ్చే తగులుద్ది.
వాటర్.
ఇదేంటి పోయి చేత మొత్తం ట్రైలో పోయి చల్లగా పోయి.
ఈ మానేనా?
తర్వాత ట్రైలో
జై పేరు.
పెట్టుకో.
అరకిలో అయింది.
ఏది?
ఇదిగో. పర్లేదా? ఇది అరకిలో అయింది.
కవర్లో.
ఇదిగో.
30.
లాక్కొత్తా మనల్ని బతకని.
ఎవరైనా పట్టి అడిగాను మన అర్థం.
లేదు, కేజీలు ఉండవు దీంట్లో. కేజీలో దేవస్థానం ఉండేది.
అది అర కేజీ అయింది.
అవలేదురా.
ఎక్కడ మీకు ఒకటి తెలుసా నీకు? లోకల్ ఎక్కడ ఉన్నా 100, 200, 250.
కేజీ.
ఇంకోటి ఉంది చూడరా.
లోకల్.
కేజీన్నర అయింది అది. కేజీ ఒకటి 200.
ఇది ఒక 100 తీ.
ఇంకోటి ఉందా అదిలో పెద్దదు.
అది పెట్టరా, అది పెట్టరా కోట.
అది కేజీ అయితే.
అది పెట్టుకోట సార్ చూద్దాం.
అవలేదు, తీ.
పొద్దుగా చేప తింటే సరిపోయేదిరా.
చేప తీటి 200.
పెద్ద
పెద్ద చేప తీటి.
పెద్ద చేప.
అందులో అమ్మవారు పంపుతాడు.
లేదు.
అదే.
అదైతే పెట్టు. తప్పులే బాబా.
అవునా తీ.
ఏ, 10 కాలేగా.
లేదు అక్కడ అసలు అయ్యగాడు లేవు రేట్లు. ఇప్పుడు తెగి పెట్టాం మొత్తం. అదిగో ఎనాదిలి 100, 200, 250 కొనేది ఇప్పుడు. ఇక మీరంట ఇక తప్పనిసరిగా కొనాల్సి వస్తుంది కానీ.
ఏంటో కేజీ చేప దీంట్లో చేస్తాం.
దాటేసాం అక్కడ. అమ్మా.
తప్పులే బాబా.
మళ్ళీ ఇంకో చేప చూపిస్తాను కేజీ.
9.
9 కిలోలు.
తీసేయి. దీంట్లో పోసి. దీంట్లో పోసి. 6 కేజీలు.
6 కిలోలు.
అది కింద వచ్చేది. ఆ రైల్లో పోయి.
వాటర్
ఈ రైల్లో పోయి, ఈ రైల్లో పోసి.
పడిపోయింది, వెళ్ళిపోయింది.
బొక్కలో పోతుంది.
ఒకళ్ళు పెట్టేలే మూత.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వేట వాళ్ళకి అయిపోయింది. కంపెనీలు కూడా చేపలు వేసేసాము. మొత్తం 3450 రూపాయలు వచ్చినాయి. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.
ఇదే అమ్మాయి ఫోన్ చేస్తుంది ఎక్కడ ఈ అబ్బాయి నెంబర్ కొట్టించేస్తాను, ఈ నెంబర్కి.
నెంబర్కి గింబర్కి కొట్టిస్తాం కాదు, మాకు కావాలి ఇప్పుడు.
మళ్ళీ ఇప్పుడు వెళ్తాంగా.